మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము శనీశ్వరుని యొక్క శని భగవాను యొక్క వక్రగతి గురించి మనం చర్చించుకోబోతున్నాం జూలై నెల పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వక్ర మార్గంలో ఆయన ప్రయాణం సాగిస్తున్నారు ఈ వక్ర మార్గంలో ప్రయాణించటం వలన ఏ ఏ రాసులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో మిమ్మల్ని ఏదో భయభ్రాంతుని చేసేసి శని వక్రం చేశాడు మీకు ఈ రాశుల వాళ్ళకి చాలా భయంకరమైనటువంటి కష్టాలు వచ్చేస్తాయని చెప్పడం ఏమీ ఉండదు మామూలుగానే ఉంటుంది కాస్త కొద్ది ఇబ్బందులు ఉంటాయి కాదంటలేదు దానికోసం మిమ్మల్ని భయభ్రాంతను చేసేసి మీ చేత వేలో లక్షలు ఖర్చు పెట్టించడం ఇదేది మా ఉద్దేశం కాదు అలాగే కొన్ని రాసులు వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అంత మాత్రం చేత మీకేదో బల్ల గుద్దు చెబుతున్నా రాసి పెట్టుకో ఇలాగే జరుగుతుంది అని చెప్పే అంత ధైర్యం నేను చేయనండి ఎందుకంటే మహానుభావుడు ఆ పరాశరులు వారు వారే చెప్పలేదండి మనకు జ్యోతిష్య జ్యోతిష్యాన్ని అందించినటువంటి పరాశరులు వారే నేను బల్లగుద్దుతా రాసి పెట్టుకో హరిహరాదులు వచ్చిన జరగబోయేదిదే అంత మగా ఏం కాదండి మనం అందుచేత అలాంటిది ఏమీ ఉండదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది ఇందులో నా పైత్యం కానీ నా కవిత్వం కానీ ఏమీ ఉండదు మీకు శాస్త్రాన్ని అందించాలి అనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి ప్రారంభ ప్రారంభించడం జరిగింది అదే మా ఉద్దేశం ఓకే వృచ్చిక రాశి వారికి ఈ మేనంలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రించి మనకి కుంభరాశిలో ఉన్న ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి ఏ విధమైన ఫలితాలు ఉంటాయి వృచ్చిక రాశి వారికి అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఇప్పుడు శనీశ్వరుడు రాశికి ప్రవేశించక ముందు ఆయన ఈ వృచ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడిచేది ఇప్పుడు ఇక్కడ ఏమవుతున్నది ఐదో స్థానంలోకి వెళ్ళిపోయింది మీనంలోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మీనంలో ఉండి వక్రించిన కారణంగా మళ్ళీ వెనక స్థానం అయినటువంటి కుంభంలోనే ప్రవేశించడం ద్వారా వృచ్చిక రాశి వారికి మీకు నాలుగో స్థానంలో అంటే అర్ధాష్టమ శని సంచారం జరుగుతోంది ఇది కూడా ఇంపార్టెంట్ అండి ఎక్కువగా బాధి బా బాధించేటటువంటి స్థానాల్లో నాలుగోది కూడా ఇందాక అది అష్టమం ప్రాణానికి సంబంధించి అనుకున్నాము ఇక్కడ సుఖానికి సంబంధించి దీన్ని నాలుగవ స్థానాన్ని సుఖస్థానం అంటారు కాబట్టి ఈ సుఖస్థానంలో శని యొక్క సంచారంగా మనం చెప్పుకోవాలి ఎవరికి ఇక్కడ ఉరుచిగి రాసి వారికి ఈ నాలుగవ స్థానంలో సంచరించే కాలంలో ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే అర్ధాశ్రమంలో కనుక ఉన్నట్టయితే శని అర్ధాశ్రమంలోనే ఉన్నాడు మరి వర్తించాడు కాబట్టి ఇక్కడ మీకు ఇచ్చేట ఫలితాలు వాతశూలం స్వస్థానహాని కృతు ప్రసూతి సూర్యపుత్ర చతుర్దశ చతుర్ చతుర్దగ చతుర్దగ అంటే నాలుగో స్థానంలో ఈ సూర్యపుత్ర అంటే ఎవరు శనీశ్వరుడు కనుక ఉన్నట్టయితే ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే శరీరాన్ని వాత రోగాలు అలా ప్రవేశిస్తూ ఉంటాయి వాతానికి సంబంధించిన రోగాలు వస్తూ ఉంటాయి అలాగే మన క్లేశం భయం మన స్థాపం స్థాన చలనం స్వస్థాన హాని కృతం మీ స్వస్థానం అంటే మీ సొంత స్థానం నుంచి ఉండడానికి కూడా హాని జరుగుతుంది ఎక్కడో బయటికి వెళ్ళవలసి వస్తుంది ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవటము లేకపోతే ప్రమోషన్ రావటం ఏదో కారణం ఆయన తలుచుకుంటే కారణానికి లోట అండి భగవంతుడు తలుచుకుంటే అట్లాగే శని భగవానుడు తలుచుకుంటే మాత్రం లోట శని భగవాను అయినా సూర్యభగవాను అయినా ఇవన్నీ కూడా జనార్ధుని యొక్క రూపాలే అని చేత నాట్ అదర్ దాన్ గాడ్ విష్ణుమూర్తి కంటే దేవుడి కంటే భిన్నమైనవి కాదు ఇవన్నీ భగవంతుడికి సంబంధించినటువంటివే జీవా కర్మఫలదం నవగ్రహ రూపేణ జనార్దన అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తోంది జనార్దనుడే మనం చేసినటువంటి పాప పుణ్యాల యొక్క ఫలితాలను నవగ్రహ రూపాల్లో ఉండి ఇస్తాడని మనకు చెప్తున్నాడు కాబట్టి అటువంటి భగవంతుడు తలుచుకుంటే ఉంటుందండి సుఖం ఇవ్వగలరా ఇవ్వాలంటే ఇవ్వగలడు కష్టాలు ఇవ్వగలగాలంటే అవి ఇవ్వగలడు దేనికైనా సర్వసమర్థుడు కదండి భగవంతుడు అంచేత చేత వివిధ రూపాల్లో కష్టాలు వచ్చేటటువంటి అవకాశం కూడా అనారోగ్యం వచ్చేటువంటి అవకాశం ఇవన్నీ కూడా సూర్యపుత్రుడు కాబట్టి ఆయన ఈ అంటే శనేశ్వరుడు మనకి ఈ ఫలితాలన్నీ ఇస్తాడని మనకు చెప్తున్నారు అందుచేత మనకి ఎక్కువగా బాధించేటటువంటి స్థానాలలో ఈ నాలుగవ స్థానం కూడా ఒకటి కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఈ నూట ముప్పై ఏడు రోజులు నూట ముప్పై ఎనిమిది రోజులు దీన్ని కొంచెం జాగ్రత్తగా మళ్ళీ దాన్ని దాటి ముందుకెళ్ళిపోయాం అమ్మయ్య అనుకున్నారు కొద్ది రోజులు అయింది మళ్ళీ వెనక్కి వచ్చాడు ఈ కాలం కూడా మళ్ళీ అర్ధాష్టమ శనిలో మీకు కలిగినటువంటి కష్టాలని ఇవ్వబోతూ ఉన్నారు కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఉండండి రోజు ఆ నవగ్రహాలని పూజలో ఒక నవగ్రహాన్ని తలుచుకొని ప్రార్థన చేసుకోండి కష్టం ఎక్కువగా ఉన్నట్టయితే తైలాభిషేకం చేయించుకోండి లేకపోతే నువ్వులు ఏదో వారి పాదాల ముందు వేసి దేవుణ్ణి ప్రార్థించండి ఈ కష్టాల నుంచి మీరు సునాయాసంగా బయటపడేట అవకాశం ఉంటుంది శుభంభూయా ఇత పూర్వం అంటే ఇంతకుముందు మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది అసలు ఈ వక్రగతి అంటే ఏంటి అనేటటువంటి ప్రత్యేకించి కొన్ని వీడియోలు కూడా చేసాము ఇదివరకు మేము పది సంవత్సరాల కిందట కూడా చేయడం జరిగింది అది పది పన్నెండు సంవత్సరాల కిందట కూడా నేషనల్ శాటిలైట్ ఛానల్స్ చెప్పిన కూడా చేశాము కానీ చాలా కాలం అయింది కదా అందుకోసం వక్రగతి అంటే ఏమిటి ఏ గ్రహమైన వక్రగతిలో నడుస్తుందా నడుస్తాయి ఏ గ్రహాలు నడుస్తాయి రాహుకేతువులు అవి ఛాయాగ్రహాలు అవి ఎప్పుడూ కూడా వక్రగతిలోనే అంటే యాంటీ క్లాక్వైజ్ అంటే గడియారం ఇలా కదా తిరుగుతుంది యాంటీ యాంటీక్లాక్వైజ్ అంటే ఇలా అపసవ్యంగా తిరిగేదాన్ని యాంటీక్లాక్వైజ్ అంటాము అవి ఎప్పుడూ సవ్యంగా నడవండి రాహుకేతువులు అర్థమైందండి రాహుకేతువులు ఎప్పుడు ఇంచుమించుగా మన భయపెడుతూనే ఉంటాయి బా బాధ పెడుతూనే ఉంటాయి మామూలుగా కొన్ని కొన్ని ప్రదేశాలు వాటికి మంచిగా ఉన్నాయనుకోండి లేదని కాదు అలా రెండు గ్రహాలు మాత్రం ఎప్పుడూ వ్యతిరేక దిశలోనే తిరుగుతూ ఉంటాయి ఇకపోతే నవగ్రహాల్లో రాహువు కేతువు తీసేస్తే ఇంకా ఉన్నవి ఏడు గ్రహాలు ఈ ఏడు గ్రహాలలో సూర్యుడు చంద్రుడు సూర్యుడు చంద్రుడు ఎప్పుడూ కూడా వ్యతిరేక దిశలో ప్రయాణం చేయరు ప్రపంచం తలకిందులైపోతుంది అలా నడిస్తే వాడిద్దరూ అందుచేత సూర్యుడికి చంద్రుడికి రిట్రాగరేషన్ అంటే వ్యతిరేక దిశలో ప్రయాణం చేయడం అనేది లేదు ఇక రాహుకేతుని చెప్పుకున్నాము సూర్యచంద్రుని చెప్పుకున్నాము ఇంకా ఉన్నటువంటివి ఐదు గ్రహాలు అవేంటి కేతువు కేతు కాదు కుజుడు బుధుడు గురుడు శుక్రుడు శని ఈ ఐదు గ్రహాలే మనకి ఎప్పుడు వక్రగతి అనేటటువంటి ప్రాప్తిస్తూ ఉంటాయి వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయనుకోండి వీటిలో కూడా చాలా కుజుడు ఉన్నాడు అనుకోండి ఎక్కువగా స్తంభిస్తూ ఉంటాడు అయినా ఎక్కువ కాలం ఉండాల్సిన సమయం కన్నా ఎక్కువ కాలం అక్కడ రెండు మూడు గళ్ళల్లోనే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరుగుతూ ఉంటాడు అది దాని స్తంభన చెప్తూ ఉంటాడు అలాగే గురువును మనం తీసుకున్నట్టయితే ఆయనకి కొన్నిసార్లు వక్రం ఉంటుంది కొన్నిసార్లు అతిచారం ఉంటుంది అంటే ఉండవలసినటువంటి జాగా నుంచి వెనక్కి రావడం అనేది ఒకరికత అని చెప్పుకుందాం అతిచారం అంటే ముందుకు వెళ్ళవలసినటువంటిది ఒక గడి నుంచి ఇంకో గడికి కూడా వెళ్ళిపోతుంటాడు రెండు గడికి కూడా పాత్రకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది ఆ సమయంలో ఆ విధంగా గురువు యొక్క సంచారం అతిచారం కూడా ఉంటూ ఉంటుంది ఇకపోతే బుధుడు అనేటటువంటి గ్రహం ఏదైతే ఉందో ఆయన ఆయన ఓర్బెట్టి కూడా అంటే ఆయన కక్ష్య ఆయన తిరిగేటటువంటి కక్ష కూడా సూర్యుడికి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి అదే టైం ఇంచుమించుగా సూర్యుడికి ఒక నెల రోజులు తీసుకుంటే ఈయన కూడా ఇంచుమించుగా అదే టైం తీసుకుంటుంది నెలలతో తిరగడానికి కాబట్టి ఒక ఈ పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల్లో ఇద్దరు కలిసే ప్రయాణం చేస్తారు బుధుడు రవి నాలుగు రాసుల్లో రవి ముందుంటాడు ఒక్క గడి వెనకాల బుధుడు ఉంటాడు కొన్ని రాసుల్లో నాలుగు రాసుల్లో ఇక్కడ బుధుడు ముందు ఉంటాడు రవి అనకాలం ఉంటాడు ఈ విధంగా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఈ విధంగా జరగటం వల్ల ఎక్కువగా సంవత్సరంలో నాలుగు సార్లు ఐదు సార్లు వక్రించి ఎక్కువగా వక్రించేటటువంటి ఏకైక గ్రహం బుధ గ్రహం ఇది ఈ విధంగా ఉంటుందండి అందుచేత ఈ శని భగవానుడికి కూడా వక్రం ఉంది కాబట్టి ఇప్పుడు మనకి ప్రస్తుతం ఇంతకాలం ఎందుకంటే ఇప్పుడు కొన్ని గ్రహాలు బుధుడు ఉన్నాడు అనుకోండి ఆయన ఒక రాశిలో సంచరించేదే ఒక నెల రోజులు ఆయన వక్రండాలు ఉంటుందండి చాలా కొద్ది కొద్ది కాలం పాటే ఉంటుంది నెల లోపే ఉంటుంది ఇప్పుడు శని భగవాన్ ఉన్నాడు అనుకోండి అన్నిటికంటే ఎక్కువ కాలం శని చెరుడు మిల్లుగా నడిచేటటువంటి వాడు కాబట్టి రెండున్నర సంవత్సరాలు ఒకే రాశిలో సంచరిస్తాడు కాబట్టి ఈయన వక్రం కూడా ఇక్కడ మనకి ఈ ఇప్పుడు ఈ ఈ పీరియడ్లో ఈ సమయంలో ఈయనకి మనకి నూట ముప్పై ఎనిమిది రోజులు నూట ముప్పై ఏడు రోజుల పాటు వక్రగతిలోనే సంచరించడం జరుగుతుంది అంటే వారి మహాదశని బట్టి అక్కడ ఆ వక్రం వక్రించి ఉండేటటువంటి సమయం కూడా నిర్ధారణ జరుగుతూ ఉంటుంది అనమాట ఇప్పుడు అర్థమైందని అనుకుంటాను ఇది ఇంతవరకు చాలండి మీరు అంటే మీ చిన్న డౌట్ తీర్చడానికే కానీ మీరు జ్యోతిష్యం నేర్చుకోవాలనే ఉద్దేశం కాదు కదా వక్రము అంటే ఏంటి అనేటటువంటి ఒక అనుమానం వచ్చేటటువంటి వారి యొక్క ఆ అనుమానాన్ని నివృత్తి చేయడం కోసం చెప్పడం జరిగింది ఇప్పుడు అదే ఈ జ్యోతిష్యాన్ని నేర్చుకోవాలి అనుకున్నటువంటి వారికి చెప్పేది చాలా కాలంలో ఈ వక్రాన్ని గురించే పదిహేను రోజులు ఇరవై రోజులు ముప్పై రోజులు చెప్పాల్సి వస్తుందండి చెప్తే కానీ వాళ్ళకి ఎక్కదండి మనం చెప్పుకుంటూ పోతాము తెలిసిన వాడు చెప్పుకుంటూ పోతాడు కానీ నేర్చుకోవాలనుకున్న వాడికి అక్కడ మెదడుల్లో నాటుకుపోవాలి కాబట్టి అక్కడ చాలా టైం తీసుకుంటాం అని చేత ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటాను ఇంకా అర్థం కాకపోయినా ఇంకా అంతకంటే ఎక్కువ ఆలోచించకండి మీరు అంటే వక్రంగా ఉన్నది అని చెప్పి చెప్తే తెలుసుకుంటే మీ చాలు శుభం